గతంలో చిట్టీలు, ఆర్థిక కులవృత్తుల కార్యక్రమాలు మాత్రమే నిర్వహించే కుల సంఘాలు ఇప్పుడు విజ్ఞాన కేంద్రాలుగా మారుతున్నాయని యాదవ్ సంఘం నాయకులు శ్రీహరి యాదవ్, ఐలయ్య యాదవ్ అన్నారు. ఈ నెల పన్నెండు గురువారం రోజున యాదవ్ ఫంక్షన్ హాల్ యాదవ్ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో భాగంగా పదవ తరగతి ఇంటర్మీడియట్లో తొంభై శాతం పైగా మార్కులు సాధించిన యాదవ విద్యార్థులందరికీ పురస్కారాలు అందించనున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని యాదవ సంఘం ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సంఘం నాయకులు మాట్లాడారు. యాదవ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో విద్యార్థులకు క్యారియర్ గైడెన్స్ పై కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ప్రతిభా పురస్కారాల్లో విద్యార్థులందరికీ నగదు పురస్కారంతో పాటు ప్రశంసా పత్రాలు అందిస్తామని చెప్పారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న యాదవ సంఘం సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. మీడియా సమావేశంలో యాదవ్ సంఘం నాయకులు బైరి రాములు, ఎల్లం రాజేశం, యాదగిరి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ సిద్దిపేట నియోజకవర్గంలోని శ్రీకృష్ణ యాదవ ఫంక్షన్ హాలు మరియు యాదవ విద్యావంతుల వేదిక సంయుక్తంగా జాతీయ అభివృద్ధి సంక్షేమం కోసం ఒకవైపు పనిచేస్తూనే ప్రధానంగా రేపటి తరమైనటువంటి నేటి విద్యార్థుల్ని ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు అందజేసి మంచి ఉన్నత చదువులు చదివించడానికి ముందుకు వచ్చినటువంటి లేదా ఆ విద్యార్థుల ప్రతిభ ముందుకు రావడానికి కారణమైనటువంటి కారకులైనటువంటి తల్లిదండ్రులను కూడా సన్మానించుకొని భవిష్యత్తులో వాళ్ళు ఏ రకమైనటువంటి సబ్జెక్ట్ని ఎంచుకుంటే ఎట్లా ఉన్నత విద్యలో భవిష్యత్తులో సమాజంతో పోటీ పడే విధంగా, ప్రపంచంతో పోటీ పడే విధంగా ఒక నూతన యువకుల యువకులుగా వాళ్ళని తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలను అందించడానికి మా ఉన్నత విద్యావంతులు ముందుకు వచ్చి ఈ నెల పన్నెండున ఇదే శ్రీకృష్ణ యాదవ్ ఫంక్షన్ హాల్లో ప్రతిభా పురస్కారాలు ఉత్తమ విద్యార్థులకి, ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు అందజేయాలని నిర్ణయం తీసుకున్నాం.
మన ఇంటర్మీడియట్ ఎస్ఎస్సిలో నైంటీ పర్సెంట్ నైంటీ శాతం కంటే పైబడిన మార్కులు వచ్చిన విద్యార్థులకు సన్మాన కార్యక్రమం ఏర్పడం చే చేయడం జరిగింది. అందులో వారి తల్లిదండ్రులను కూడా సన్మానించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు తన్నీరు హరీష్ రావు గారు మరియు అఖిల భారత యాదవ మహాసభ రా రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారు, అదేవిధంగా నేషనల్ కార్యదర్శి లక్ష్మణ్ యాదవ్ గారు, ఇంకా యూత్ అధ్యక్షుడు యశ్వంత్ గారు మరియు విద్యావంతుల రాష్ట్ర అధ్యక్షులు చిలికాని వెంకట్ యాదవ్ గారు కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ సభను విజయవంతం చేయడానికి జిల్లాలో ఉన్న వివిధ మండలాల అధ్యక్షులు కానీ, జిల్లా బాధ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, తాజా మాజీలు కానీ, మరియు మాజీలు కానీ, ఇంకా తల్లిదండ్రులు కానీ, ఈ ఫంక్షన్ హాల్కి సంబంధించిన గౌరవ పెద్దలందరి పేరు పేరున కోరుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని తీసుకొని మన విద్యావంతులు మనకు వంద మంది జమై ఇక్కడ వాళ్ళు కూడా మేము కూడా సంఘానికి ప సేవ చేద్దామనే భావన కలిగినందుకు వారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకు అభినందిస్తూ.